హస్తంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఎమ్మెల్యేలకు సఖ్యత లేదని, బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు లేరన్నారు. ఎన్నికల ప్రకటనకు పదిహేను రోజుల ముందే అభ్యర్థులను ప్రకటించిన దమ్మున్న పార్టీ బీజేపీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసం పోయిందన్న ఆయన ఆరు గ్యారంటీలు, ఎన్నికల హామీలు నిలబెట్టుకోలేదని విమర్శలు చేశారు.
ఏడు వేల ఏడు వేలకు అమ్ముకుంటాం ఆయన ఓటు మనం. ఇక దావత్లే దావత్లే, ఇక వర్షపత్రుల దావత్లే. కానీ భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని నమ్ముకుంటుంది, మిమ్మల్ని నమ్ముకున్నది, మీ ఓట్లను నమ్ముకున్నది. కాబట్టి ఎట్టి మాత్రం మీ అందరు ఆశీర్వాదంతో గెలుస్తామన్న విశ్వాసం, నమ్మకం మాకుంది. తప్పకుండా గెలుస్తాం కూడా. రాష్ట్రాల్లో అధికారంలో పార్టీ, అభ్యర్థి కరువైన పార్టీ తెలంగాణ దేశంలో ఉందంటే only Congress party. Teachers M L C candidate లేడు వాళ్ళకు లేడు. ఆ నల్గొండ, ఖమ్మం, వరంగల్ కూడా లేడు. వాళ్ళు దొరకబట్టి రోడ్డు మీద కొట్టడం, దొరకబట్టి గంట కట్టి మెడలేసి రాబోయే మా క్యాండిడేట్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ అభ్యర్థులకు కరువైపోయింది. ఇవాళ నీతితోని, నిజాయితీతోని, నిబద్ధతోని నోటిఫికేషన్ కంటే పదిహేను ఇరవై రోజుల ముందు అభ్యర్థులను ప్రకటించిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ.